అది ఇప్పుడు నేనేం చెప్తానంటే, ఇప్పుడు ఆమె ఎవరినో తొడుకొని పోతా ఉన్నాడు, ఆమె కూడా రెడ్డి సామాజిక వర్గానికి ఏమన్నా బంధువర్గం ఏమన్నా ఉన్నదేమో. ఇప్పుడు మనం ఊరికే మాట్లాడకూడదు కదా, బంధువేమో తండ్రిలాగా తండ్రి వయసు ఉన్నది, మరి ఆమెను ఏదో మంచి సహృదయంతో ఏమన్నా యాడికన్నా పోతున్నారేమో, మరి మనం తప్పుగా అర్థం చేసుకోకూడదు కదా. ఇప్పుడు ఆమె కూడా ఏమన్నా బంధుత్వమో లేదంటే ఏమన్నా దగ్గర చుట్టాలో, మరి సినిమా ప్రొడ్యూసర్ కూడా ఏదో అంటారు, మరి మనకైతే తెలియదు, మరి ఆ కథ ఏందో వ్యవహారం ఏదో తెలియకుండా మనం ఊరికే నిందలేయటం తప్పు కదా. రకరకాలైనటువంటి విమర్శలు ఎవడి మైండ్లో తోచింది ఓడు రాసి పోస్ట్ చేయడం అనేది కూడా తప్పే. ఇట్లాంటివన్నీ కూడా చూసుకునేదానికి అన్న ఉన్నాడు, ఎవరు? మన జగనన్న. ఎందుకంటే క్రమశిక్షణ కమిటీ వేసి మన అంబటి రాంబాబు గారిని, అదేవిధంగా మన అనంతపూర్ సంబంధించినటువంటి సీనియర్ నాయకులైనటువంటి ఆయన గోరంట్ల మాధవ్ గారిని ఇద్దరి పర్యవేక్షణలో ఒక క్రమశిక్షణ కమిటీని వేసి నిజాలు ఏందనేది కూడా బయటికి తీసే ప్రయత్నం చేస్తాడు అన్న. అన్న ఉన్నాడు కాబట్టి మనకి ఎవరికి ఇటువంటి వాటి మీద మనం ఏం పెద్ద రియాక్ట్ అవ్వాల్సినటువంటి అవసరం కూడా లేదు. మన పార్టీ ఎంత క్రమశిక్షణ కలిగిందో, మరి మన పార్టీలో ఉండేటువంటి నాయకులు ఎంత క్రమశిక్షణగా ఉంటారో అనేది కూడా రాష్ట్రంలో ఉండే ప్రజానీకానికి తెలుసు.